రైతుల భూముల పరిరక్షణకు శక్తివంతమైన ఆయుధం భూభారతి చట్టం అంటూ రైతు వేదికలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు కలెక్టర్. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండల కేంద్రంలోని రైతు వేదికలో భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటేష్ దౌత్రే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం తీసుకువచ్చిన భూభారతి చట్టం రైతులకు ఒక గుణాత్మక మార్పుకు నిదర్శనమన్నారు. ఇది గ్రామీణ ప్రాంత రైతుల భూ సమస్యల పరిష్కారానికి కీలక మార్గం అవుతుందని పేర్కొన్నారు. గతంలో అమలులో ఉన్న ధరణి విధానంలో రైతులు తమ భూ సమస్యల పరిష్కారానికి ఆన్లైన్ మీద ఆధారపడే పరిస్థితి ఉండేదని, ఇకపై భూభారతి చట్టంతో తహసీల్దార్ స్థాయి నుండి ఆర్డీఓ స్థాయి దాకా ప్రత్యక్షంగా వెళ్లి తమ సమస్యను వివరించుకోవచ్చన్నారు. పైగా ఏదైనా వివాదం ఉంటే అప్పీల్ చేసే హక్కును కూడా రైతులకు కల్పించామని తెలిపారు. కోర్టుల చుట్టూ తిరగకుండానే రైతులు రెవెన్యూ శాఖ అధికారుల వద్దనే సమస్యలు పరిష్కరించుకునే అవకాశం కల్పించబడిందని కలెక్టర్ పేర్కొన్నారు. రైతులు తమ భూములపై ఉన్న సమస్యల్ని తహసీల్దార్ కార్యాలయంలో అధికారికంగా దరఖాస్తు చేసి పరిష్కరించుకోవచ్చని సూచించారు. గ్రామస్థాయి అధికారులు త్వరలోనే నియామకం సందర్భంగా అదనపు కలెక్టర్ డేవిడ్ మాట్లాడుతూ భూభారతి చట్టంలో రైతుల ప్రయోజనాలకు అనుగుణంగా రూపొందించిన విధి విధానాలను వివరించారు. అలాగే త్వరలోనే గ్రామ స్థాయిలో భూ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక అధికారులను నియమించినట్లు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెడతాం. దాని తర్వాత ఎప్పుడైతే డిసెంబర్ ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడదో ఆనాడే మరి ధరణి బంగాళాఖాతంలో పడేసి ఒక కొత్త రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వ్యవసాయదారులకు కానీ లేకపోతే భూమి హక్కుదారులకి ఒక రక్షణ కవచంలాగా ఏర్పడే ఒక చట్టంలో ప్రవేశపెట్టుకుని అనుకోవటం. కానీ దాని తర్వాత భారతదేశంలో ఉన్న పద్దెనిమిది రాష్ట్రాలలో మరి మన రెవెన్యూ అధికారులు వెళ్ళి వాటి చట్టాలని మరి అవగాహన పెంచుకొని ఆ చట్టాలన్నింటినీ కూడా అధ్యయనం చేసిన తర్వాత ఈ రోజున మన భారతదేశంలోనే రెవెన్యూ చట్టాల్లోనే గర్వించగలిగే ఒక గొప్ప భూభారతి అనేటువంటి ఒక రెవెన్యూ చట్టాన్ని కూడా ఈ రోజున మీ అందరి ముందు కోసం మీకోసం తీసుకురావడం జరిగింది. అనేక అక్రమాలు, అనేక అన్యాయాలు, అనేక అవకతవకలు, అనేక వివాదాలకి ఆనాడు ఆ ధరణి పోర్టల్ అనేది మరి తెరలేపిందని మీ అందరికీ తెలుసు. కేవలం ఇద్దరు వ్యక్తుల కోసం మరి ఆనాడు ఉన్నటువంటి ఒక సీనియర్ అధికారి, మరి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం కొంచెం పెద్దల కోసమే తీసుకురాబట్టింది ఆ రోజు ధరణి పోర్టు. నేను ఆనాడు ప్రభుత్వంలో ఉన్న పార్టీలో పనిచేసిన ఆనాడు ఒక క్యాబినెట్ సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడున్నటువంటి మంత్రులు ప్రశాంత్ రెడ్డి గారు, గంగుల కమలాకర్ గారు, ఇలాంటి వాళ్ళు కూడా మరి ఆనాడు సీనియర్ అధికారులు కూడా ప్రశ్నించడం జరిగింది. గతంలో ఉన్న కార్డు సిస్టంలో ఉన్న డేటానే మరి ఈ రోజున ధరణి పోర్టులో తీసుకుంటున్నాం. యావత్ తెలంగాణలో ప్రజలకు చాలా మందికి అన్యాయం జరగడం కూడా మీ అందరికీ తెలుసు. కానీ ఈ రోజున ఒక గొప్ప చట్టం తీసుకొచ్చినందుకు మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, అదేవిధంగా మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్క గారిని కూడా మనందరం కూడా గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అసలు ధరణి అనేది ఒక కాలసర్పంలాగా అయింది. ప్రతి ఒక్కరి మాట ధరణి ధరణి వల్లనే మేము ఓడిపోయామనేది ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా బహిరంగంగా చెప్పుకున్నది కూడా మీ అందరికీ తెలుసు. కానీ ఈనాడు దాంట్లో ఉన్నటువంటి అవకతవకల్ని అన్నింటినీ కూడా సవరిస్తూ రాబోయే రోజుల్లో మీ భూమికి మీకు హక్కు కల్పించే విధంగా, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో భూమి అంటే మనకు ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. మనకి ఏ విధంగా అయితే తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నటువంటి డోర్పల్లి గ్రామస్తులు నలభై ఏళ్ళ నుంచి పోరాడుతున్నామని చెప్తున్నారు. కానీ భూమిని మనము పండుగలప్పుడు, పొలాల పండుగలప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఎన్నో సంవత్సరాలు మనం ఆ భూమి దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తాం. లేకపోతే గట్టు పంచాయతీలు, లేకపోతే అన్నదమ్ముల వివాదాలు అయినప్పుడు మనందరం కూడా బాధగా పడతాం, చాలా సహజం. అటువంటి లేకోకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఎవరికైతే ఒక మనిషికి ఆధార్ కార్డు ఉందో ప్రతి ఒక్కరికి భూమిని కూడా అదేవిధంగా ఒక గుర్తింపు కార్డు, భూధార్ కార్డు ఉండేటట్టు దానికి ఆ జీపీఎస్ లాంగిట్యూడ్ లాటిట్యూడ్తో కలిసినటువంటి భూమి రికార్డులను కూడా పొందుపరిచి మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. గత ప్రభుత్వం ధరణి వచ్చే ముందు ఏదైతే కాస్తు కాలం ఉందో దాన్ని తీసివేయడంతో అనేక ఇబ్బందులు కూడా ఏర్పడతాం మీ అందరికీ తెలిసిందే. కానీ ఈనాడు మళ్ళీ ఆ కాస్తు కాలం జరిపడం ఈ రోజున.
మీకు కూడా తెలుసు. సో జాయింట్ సర్వే మనం ఎక్కడెక్కడే ఇంపార్ట్ మన స్టార్ట్ చేయాలి అంటే దాన్ని కూడా మనం పైలట్ గా సో మనం కొన్ని కొన్ని గ్రామాల్లో స్టార్ట్ చేస్తూ అక్కడ నుంచి మనం ముందుకు పోతాం. సో డిఎఫ్ఓ గారికి ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఒక జీపీఎస్ మనము డిజిపిఎస్ మషిన్ కూడా తీసుకోవడం జరిగింది మన జిల్లాకి. ఆ డిజిపిఎస్ మషిన్ తో ఇమీడియట్లీ కొంచెం స్పీడప్ కూడా అయిపోతుంది. సర్వేయర్స్ కూడా ఇప్పుడు అందరికి అలాట్ కొన్ని ఎక్కడే లేరు అక్కడే అలాట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. సో ఆ రకంగా చేస్తూ అండ్ ఎక్కడ ఇష్యూస్ ఉన్నాయి ఆ పక్కన వాళ్ళ సర్వేయర్ కూడా కొన్ని రోజుకి అక్కడే అలాట్ చేస్తూ కొన్ని కొన్ని గ్రామాల్లో స్టార్ట్ చేస్తూ మేము ముందుకు పోతాం. సో అక్కడే ఉన్న దాని గ్యాజెట్ నోటిఫికేషన్ ప్రకారంగా సెక్షన్ ఫిఫ్టీ నోటిఫికేషన్ ప్రకారంగా ఏమేమి ఫారెస్ట్ ఉన్నాయి అక్కడ ఒక సరిహద్దులు మనకు బౌండరీ తెలిసిపోతే మనకు డెఫినెట్లీ పరిష్కారానికి అవకాశం ఉంటాయి. సో దీంతో మేము దీని ఈ అన్ని విషయాల్లో మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్, మన సర్వే డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, అక్కడ ఉన్న పంచాయతీ అధికారి అందరి మీద అందరికీ ఒక టీమ్ గా పెట్టుకొని డెఫినెట్లీ ముందుకు పోతాం. సో మీ అంశాల మీద నేను అదే సబ్ కలెక్టర్ గారికి మండల్ వారీగా మండల్ వారీగా ఏ గ్రామాల్లో ఎన్ని ఎకరాల ఇష్యూ ఉన్నాయి, ఎన్ని గ్రామాల ఇష్యూ, ఎన్ని రైత రైతుల ఇష్యూ ఉన్నాయి, అవన్నీ మనం తెలుసుకుంటున్నాం. ఇదన్నీ స్టార్ట్ చేస్తాం. డెఫినెట్లీ మీ ఈ వచ్చే కాలంలో మీరు చూస్తూ ఉంటారు అన్ని జాయింట్ సర్వే కూడా రావడం. డిఎఫ్ఓ గారు కూడా ఒప్పుకున్నారు. ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయి వాళ్ళు ఫారెస్ట్ ఆఫీసర్స్ కూడా పంపించి మన ఎఫ్డిఓ ఎఫ్ఆర్ఓ అక్కడే తర్వాత బీట్ ఆఫీసర్స్ కూడా వచ్చి చేయడం జరుగుతుంది అని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు మొన్ననే. So so all these issues మన దృష్టిలో ఏమేమి వచ్చినాయి మీరు కూడా ఎప్పుడు కూడా తీసుకురండి. ప్రజావాణికి వస్తే కూడా అక్కడ కూడా కానీ లేకపోతే సబ్ కలెక్టర్ గారు కూడా ఇక్కడ ప్రజావాణి చేసుకుంటారు. ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా మీరు మా దృష్టికి తీసుకురండి. డెఫినెట్లీ మేము దానికి పరిష్కారం వెతుకుతాం అండ్ మీకు చేసి ఇస్తాం. సో దీంట్లో.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.